హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను ఒక చిన్న అంటే ఈ cooking videos అండి, కుకింగ్ వీడియోకి సంబంధించి ఈ బౌల్స్ అయితే తీసుకున్నాను. ఈ బౌల్స్ ఎంత, ఏంటి, ఎక్కడ తీసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను అనమాట. అలాగే ఈ బౌల్ అయితే అండి చూసారు కదా, ఈ ప్లేట్ మూత వచ్చేసి స్టీల్ వచ్చిందనమాట. అలాగే ఇది సిల్వరు చూడండి, ఒక 2 కిలోల బిర్యానీ వండుకోవచ్చు అనమాట. చూడండి మోడల్ కూడా చాలా బాగుంది కదా, క్వాలిటీ కూడా సూపర్ అన్నమాట. ఇది ఎక్కడ తీసుకున్నానంటే మా అక్కయ్య ఊరు వెళ్ళాను నేను, గుడివాడకి వెళ్ళాను అనమాట. గుడివాడలో విజయవాడ గుడివాడ అక్కడ ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంటాయి కాబట్టి క్వాలిటీ బాగుంటుంది. అలాగే మనకి మనీ కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. ఈ బౌల్ అయితే తీసుకున్నాను, నాకైతే చాలా నచ్చింది అనమాట. ఇది మూత కూడా చక్కగా వచ్చిందనమాట. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇది ఇత్తడి బాండలు అంటారండి. నేను ఒక చిన్న సైజ్ బాండలు తీసుకుందామని వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళేసరికి పెద్దదైపోయింది అనమాట. ఇది నచ్చి తీసుకున్నాను. ఇది చూడండి అసలు వెయిట్ అయితే ఉందండి, ఒక 5-6 కిలోలు వెయిట్ ఉందన్నమాట. సరేలే 1 కిలో బిర్యానీ చేసుకోవచ్చు, అన్నిటికీ మందంగా ఉంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. చూసారు కదా ఎలా ఉందో. ఈ బాండలు అయితే అందరికీ బాగా నచ్చిందండి. మా వాళ్ళకి, మా అక్కయ్య వాళ్ళకి, మా ఇంట్లో వాళ్ళందరికీ సూపర్గా నచ్చిందనమాట. అలాగే దాని మీదకి మూత కూడా వచ్చింది. ఈ మూతతోటి ఇది మొత్తం కలిపి 4000 అయిందండి ఈ బాండల వరకు. బాగుంది కదా. ఈ బాండలు నచ్చిందా లేకపోతే మీకు ఈ బిర్యానీ బౌల్ నచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇదైతే ఫ్రై చేసుకోవడానికండి. కొంచెం నాకాడున్న బాండలన్నీ పాడైపోయాయి అనమాట, బ్లాక్గా అయిపోయి వీడియోలకు బాగాలేవని చెప్పి. బాగా మందం ఉందన్నమాట, బాగా వెయిట్ ఉంది. ఇది అక్కడ 400 ఏమో పడిందండి. చూసారు కదా ఎంత మందంగా చక్కగా ఎలా ఉందో. మనం ఏ ఫ్రై చేసినా కూడా మాడిపోకుండా చక్కగా వస్తుంది అనమాట. ఇదైతే మనం గుమ్మం ముందు ఫ్లవర్ డెకరేషన్ చేసుకుంటాం కదండి, వాటర్ పోసేసి ఫ్లవర్ డెకరేషన్ చేసుకుంటాం కదా, అదన్నమాట. ఇది చూసారు కదా ఎలా ఉందో. ఇది దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపాయలు పడింది అనమాట. ఇది కూడా ఇత్తడేనమాట. నాకు చాలా రోజుల నుంచి ఇది తీసుకోవాలని కోరిక ఉండింది అనమాట, అందుకే ఇది తీసుకున్నాను. ఇదైతే ఆయిల్ అండి, నూనె పోసుకునే బాటిల్ అంటారు కదా, ఆ నూనె పోసుకునే బాటిల్ స్టీల్ తీసుకున్నాను అనమాట. ఇలా ఓపెన్ అయితే ఇలా ఉంది. ఏంటంటే ఇది కడిగి క్లీన్ చేసుకోవటానికి కూడా బాగుంటుందని స్టీల్దే తీసుకున్నాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 500 అనమాట. అలాగే ఒక 2 చెక్క గంటలు అండి. ఎక్కడికి వెళ్ళినా నేను చెక్క గంటలే తీసుకుంటాను, నాకు చెక్క గంటలు అంటే చాలా ఇష్టం. ఈ 2 చెక్క గంటలు తీసుకున్నాను అనమాట. నాకు కుకింగ్ కోసం నేను తీసుకున్న ఐటమ్స్ అయితే ఇంతేనండి.